ఓం శ్రీ వాసవాంబాయే నమః. సిద్ధిబుద్ధి ప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని సర్వాభీష్ట ఫలే దేవి కన్యకాంబా నమోస్తుతే. ఈ క్షేత్రము ఆంధ్రప్రదేశ్లో పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ క్షేత్రం. శ్రీ vasavi kanyaka Parmeswari అమ్మవారు జన్మించిన స్థలం మరియు అమ్మవారు అగ్ని ప్రవేశం చేసినటువంటి పరమ పవిత్రమైనటువంటి క్షేత్రం. vasavi Shanthi Dham క్షేత్రంగా అమ్మవారి విగ్రహం 90 అడుగుల పంచలోహ విగ్రహంతో ఇక్కడ అమ్మవారి 102 గోత్రిజులతోటి అగ్ని ప్రవేశం చేసింది కాబట్టి ఎవరెవరు ఆ గోత్రానికి సంబంధించిన వాళ్ళు అగ్ని ప్రవేశం చేశారు అనేటువంటి ఒక సాంకేతికంగా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా అమ్మవారితో పాటు అగ్ని ప్రవేశం చేసిన దంపతులు మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే ఎవరైతే అగ్ని ప్రవేశం చేశారో వారికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏదైతే ఉన్నాయో మూడు ప్రధానమైనటువంటి భాషల్లో, అలాగే సంస్కృతము, కన్నడ, ఇంగ్లీష్ ఈ మూడు భాషల్లో కూడా, అంటే సుమారుగా 5-6 రాష్ట్రాల నుంచి మనకి ఇక్కడికి వస్తారు కాబట్టి ప్రధానంగా మూడు భాషల్లోని వారికి సంబంధించినటువంటి గోత్రిజుల వివరాలు ఇక్కడ పొందడం జరిగింది. ఇది చూసుకుంటే మనం ఈ గోత్రానికి సంబంధించినటువంటి ఋషి గోత్రము, అలాగే ఆ గోత్రానికి సంబంధించి ఎవరైతే అగ్ని ప్రవేశం చేశారో ఆ అగ్ని ప్రవేశం చేసిన దంపతుల యొక్క వివరాలు, అలాగే వారి యొక్క గోత్రానికి సంబంధించినటువంటి ఈ ప్రాముఖ్యత అంతా కూడా ఇక్కడ పొందుపరచడం జరిగింది. ఇది ఒక చాలా అద్భుతమైన ఘట్టం, ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి ఒక అపూర్వమైనటువంటి ఘట్టం. ఆర్యవైశ్యుల మహాపుణ్యక్షేత్రంగా పిలిపించుకున్నటువంటి ఈ పెనుగొండ క్షేత్రంలో మాత్రమే మనం ఈ 102 గోత్రుజులకి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మనం చూడొచ్చు. అలాగే అమ్మవారి యొక్క 90 అడుగుల విగ్రహం దర్శించుకోవచ్చు, అమ్మవారి యొక్క మరకత విగ్రహాన్ని దర్శనం చేసుకోవచ్చు. అలాగే బయట ద్వాదశ జ్యోతిర్లింగేశ్వర మందిరము, పుష్కరిణి, నవగ్రహాలు, ప్రతినిత్యం హోమం చేసేటువంటి హోమగుండము, అలాగే అద్దాల మండపము, ప్రతినిత్యం వందలాది మందిగా వచ్చేటువంటి భక్తులకి అన్నప్రసాదం అందించేటువంటి అన్నదాన భవనం కానీ, ఇంకా నిర్మాణంలో ఉన్నటువంటి క్షేత్రము ఇంకా రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి చెందుతుంది అని చెప్పొచ్చు. ఇక్కడ మనం చూసుకుంటే 4 భాగాలుగా ఈ గోత్రాలన్నీ ఇక్కడ పొందుపరచడం జరిగింది. ఇప్పుడు మనం రూమ్ నెంబర్ 3లో ఉన్నాము. ఇందులో సుమారుగా 25 నుంచి 26 గోత్రాల వరకు ఇందులో పొందుపరచడం ఉంటుంది. ఎవరెవరు అగ్ని ప్రవేశం చేశారో వారందరి గోత్రాలు 102 గోత్రజుల యొక్క వివరాలన్నీ కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మన అమ్మవారి క్షేత్రమైనటువంటి పెనుగొండ క్షేత్రానికి విచ్చేసి అమ్మవారి యొక్క సంపూర్ణ కృపా కటాక్షాలకి పాత్రలు కాగలని కోరుతున్నాం.
vasavi మాతా సత్యప్రియా జగతికి మూలం నీవమ్మా, కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం. సోమదత్తుని పుత్రికగా సౌభాగ్యవతి కానుకగా భూలోకానికి వచ్చితివి, భక్తుల కోర్కెలు తీర్చితివి. దుర్గా కాళీ అవతారం దయచూపంగా వచ్చితివి, దర్శనమీయగరావమ్మా కనకదుర్గా అవతారం.
vasavi మాతా సత్యప్రియా జగతికి మూలం నీవమ్మా, కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
వరాలన్నీ వరలక్ష్మి దీవెనలన్నీ ఇవ్వమ్మా, కష్టాలన్నీ తొలగించి శాంతి సుఖములు ఇవ్వమ్మా. అద్భుతమైనది నీ మహిమా, అతి సుందరము నీ రూపం. అద్భుతమైనది నీ మహిమా, అతి సుందరము నీ రూపం.
జయ vasavi, జయ జయ vasavi, హర హర మహాదేవ శంభో శంకర. పెనుగొండ దేవస్థానం vasavi Shanthi Dham క్షేత్రంలోని మరొకమైనటువంటి క్షేత్రం శ్రీ ద్వాదశ జ్యోతిర్లింగ మందిరం. మన భారతదేశంలో ఉండేటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాలన్నింటినీ కూడా ఒకటే ప్రదేశంలో ప్రతిష్ఠ చేసినటువంటి పుణ్యక్షేత్రం. ఇవన్నీ కూడా శాలిగ్రామ రూపేణ ప్రతిష్ఠ చేయడం జరిగింది ఈ మందిరంలో. అలాగే ఇక్కడ ఉన్నటువంటి విశిష్టత, ఉదయం 7 గంటల నుంచి 12 గంటల వరకు ఎవరైతే భక్తులు వారి యొక్క స్వహస్తాలతోటి అభిషేకం చేసుకునే విధంగా ఇక్కడంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మధ్యలో ఉండేటువంటి స్వామి నగరేశ్వర స్వామి, ఈ మందిరం ఆకారం అంతా కూడా ఒక లింగాకారంలో కనపడడం అనేది జరుగుతుంది. మనం బయట నుంచి చూసినా సరే చుట్టూ ఉన్నవన్నీ కూడా గ్లాసులు ఫిక్స్ చేయడం జరిగింది. ఎందుకు అనంటే నిత్యము కూడా సూర్యభగవానుడు ఉన్నంతసేపు కూడా మనకి సూర్యరశ్మి అనేది నిత్యం అలా తగులుతూ ఉండాలనే ఒక ఉద్దేశంతో ఉదయం కాగానే తూర్పు దిక్కు నుంచి ఆ సూర్యకిరణాలు అనేవి పడుతూ ఉంటాయి. అలాగే మాధ్యాహ్నిక సమయంలో నేరుగా స్వామివారి పైన పడుతూ ఉంటాయి. అలాగే సాయంకాల సమయంలో మనకి పశ్చిమ భాగం నుంచి ఆ సూర్యకిరణాలు అవన్నీ పడుతూ ఉంటాయి. అలాగే మందిరంలో ఉన్నటువంటి ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే ఈ మందిరం అంతా కూడా వితౌట్ ఐరన్, వితౌట్ పిల్లర్తో నిర్మించడం జరిగింది. జై vasavi.
ఇది అమ్మవారిది గోత్రనామాలు అండి. 102 గోత్రాలు చరిత్ర అండి. ఇది అమ్మవారి చరిత్ర. ఇది పంచలోహ విగ్రహం అండి.
అమ్మవారి చరిత్ర ఇది.
ఇదండి చరిత్ర.
అమ్మవారి చరిత్ర ఇది.
అమ్మవారి గోత్రనామాలు అండి. ఋషి గోత్రాలు 102 గోత్రాలు వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్హు,
ఇదేమో అమ్మవారి ఫోటో అండి.
ఉమ్.
20 రూపాయలు అండి ఇది.
ఓకే, దీని కాస్ట్ ఎంత?
ఇది 25 25 అండి. ఇది 100 రూపీస్.
అదేంటి?
ఇది అమ్మవారి పంచలోహ విగ్రహం అండి.
ఉమ్హు, ఓకే.
మీరు పూజ గదిలో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా జోబులో పెట్టుకోవచ్చు. ఇది అమ్మవారి చీరలు అండి, అమ్ముతామండి. దీని మీద రేటు బట్టి చీర అండి. ఇది 150, ఇదేమో 250, ఇదేమో 100.
చీరని బట్టి కాస్ట్ అండి. ఒక్కొక్క చీర ఒక్కొక్క కాస్ట్ అండి. ఇది 100 రూపీస్, ఇది 100 రూపీస్ అండి. ఇది 250 అండి. ఇది 250 అండి. ఇవన్నీ అమ్మవారికి భక్తులు పెట్టిన చీరలండి. అవి మళ్ళీ మేము భక్తులకి సేల్స్ చేస్తాం.
సేల్ చేస్తాం. బ్లౌజ్ పీసులు కూడా అండి.
లడ్డు 1000 రూపాయలు. పులిహోర ఓకే.
పులిహోర తీసుకుంటారండి? చేంజ్ కావాలండి.